హలో అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియోలో ఇంట్లోనే ఈజీగా చాక్లెట్ కేక్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపించబోతున్నాను. దీనికైతే మనం కేక్ బౌల్ అవసరం లేదు, అండ్ ఓవెన్ లేకుండా, కేక్ బౌల్ లేకుండా ఓన్లీ ఇంట్లో దొరికే వస్తువులతోనే, ఇంగ్రీడియంట్స్తోనే మనం చక్కగా చాక్లెట్ కేక్ని తయారు చేసుకోవచ్చు. సింపుల్గా అయిపోతుంది, సింపుల్ ప్రాసెస్ అండి. కంపల్సరీ ట్రై చేయండి. కేక్ కూడా ఫ్లఫీ ఫ్లఫీగా స్పాంజ్ లాంటి కేక్ అయితే మనం తయారు చేసుకోవచ్చు. పిల్లలకైతే చాలా చాలా నచ్చుతుంది, చాలా ఇష్టంగా తింటారు. మనకు ఇంట్లో సెలబ్రేషన్స్ ఏమైనా జరుపుకున్నప్పుడు, బర్త్డే బర్త్డే సెలబ్రేషన్స్ అయినా, యానివర్సరీ సెలబ్రేషన్స్ అయినా, అండ్ పిల్లలకి ఎప్పుడైనా కేక్, చాక్లెట్ కేక్ తినాలనిపించినప్పుడన్నా, లేకపోతే ఈవినింగ్ స్నాక్స్ లాగా మనం చేసి పెడితే వాళ్ళకు చాలా నచ్చుతుంది. కంపల్సరీ ట్రై చేయండి. మనం వీడియో ప్రాసెస్ చూసే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియో ప్రాసెస్ చూసేద్దాం. హోమ్ మేడ్ చాక్లెట్ కేక్ తయారీ కోసం అయితే ఒక మిక్సింగ్ జార్ అయితే తీసుకోవాలి. తీసుకొని దీంట్లో మనకు Butter అయితే యాడ్ చేసుకోవాలండి. Butter లేకపోతే మనం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వన్ కప్ ఆయిల్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఈ Butter అనేది హోమ్ మేడ్ Butter అండి. హోమ్ మేడ్ Butter ఏ విధంగా తయారు చేసుకొని స్టోర్ చేసుకోవాలనేది వీడియో చేసిన, ఇదైతే వీడియో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే వెళ్ళి చూసేయండి. ఈ విధంగా బటర్ని అయితే యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో మనము eggs అయితే యాడ్ చేసుకోవాలి. షుగర్ పౌడర్ యాడ్ చేసుకోవాలండి. షుగర్ పౌడరు నేనైతే ఒక బౌల్ బౌల్తోనే ఒక క్వాంటిటీ అయితే తీసుకున్నా. ఈ బౌల్తోనే ఒక one and half sugar powder అయితే మిక్సీ పట్టుకొని వేసుకున్నా. ఒక కప్పు షుగర్ని మిక్సీ పట్టుకుంటే one and half cup sugar powder అయితే యాడ్ అవుతుంది. అయిన తర్వాత ఈ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం బేకింగ్ సోడా లేకపోతే baking powder కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనమైతే eggs కొట్టుకోవాలి. దీంట్లో టూ టు త్రీ eggs అయితే యాడ్ చేసుకున్నాను నేను. ఈ eggs స్మెల్ రాకుండా ఉండడం కోసం మనం కొంచెం ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ లేకపోతే మనకు వెనిలా ఎసెన్స్ కూడా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని చక్కగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లో మనము చాక్లెట్ ఫ్లేవర్ కోసం అయితే Coco powder ఉంటే Coco powder వేసుకోవచ్చు, లేకపోతే నేనైతే కోకో స్ప్రెడ్ అయితే వేస్తున్నా. ఇది ఫోర్ టేబుల్ స్పూన్లు అయితే యాడ్ చేసుకున్నా. మనకు నచ్చినంత వేసుకోవచ్చు. Two to three to four tablespoons అయితే యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటి మిక్సీ పట్టుకొని ఇప్పుడైతే ఒక మిక్సింగ్ బౌల్ అయితే ఈ ఈ మిక్చర్ని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనకు maida పిండి ఉంటుంది కదా, దాన్ని అయితే జల్లించుకోవాలి. వన్ కప్పు maida పిండిని అయితే దీంట్లో జల్లించుకోవాలి. నేనైతే two two to three cups maida పిండి అయితే నాకు పడిందండి. మనకు కేక్ బ్యాటర్ అనేది కన్సిస్టెన్సీ అనేది బాగా తిక్కుగా కాకుండా, గట్టిగా కాకుండా అండ్ బాగా లూజు కాకుండా మనకు కన్సిస్టెన్సీ అనేది చక్కగా ఉండాలి.
కేక్ వచ్చే విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీ లాగా వచ్చేలాగా మనమైతే ఈ maida పిండిని అయితే జల్లించుకోవాలి. ఈ విధంగా మొత్తం పిండిని అయితే maida పిండిని జల్లించుకొని ఒక క్లాక్ వైజ్ లేదా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో మనము విస్కర్తో లేదా ఒక స్పాచులాతో చక్కగా నీట్గా కలుపుకోవాలని కలుపుకోవాలి. కలుపుకుంటే మనకైతే ఇది పిండి అనేది కేక్ బ్యాటర్ అనేది బాగా లూజ్గా కాకుండా చూసుకోవాలి. అలా అని బాగా గట్టిగా కూడా కావద్దు. ఈ విధంగా మనకు రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ఈ కేక్ బ్యాటర్ అనేది తయారు చేసుకున్న తర్వాత మనకి కేక్ బ్యాటర్ని కేక్ని అయితే కుక్ చేసుకోవడానికి మనకి ఇంట్లో కేక్ బౌల్ ఉంటే కేక్ బౌల్లో కూడా వేసుకొని కుక్ చేసుకోవచ్చు. కేక్ బౌల్ లేని వాళ్ళు కుక్కర్లో లేక ఈవెన్గా ఉన్న టిఫిన్ బాక్స్లో కూడా మనము కేక్ అనేది కుక్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను కేక్ని కుక్కర్లో లో ఏ విధంగా కుక్ చేసుకోవాలనేది ఇప్పుడు చూపించబోతున్నాను. కుక్కర్ అనేది అల్యూమినియం అయితేనే వాడాలి, అది కూడా ఈవెన్గా ఉండాలి. ఈవెన్గా ఉన్న కుక్కర్లో అయితే మనం నెయ్యి లేదా ఆయిల్ని అయితే చక్కగా నీట్గా లోపలంతా అప్లై చేసుకొని కొంచెం పౌడర్ని maida పిండిని జల్లించుకోవాలి. ఈ ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకు కేక్ అనేది కుక్ అయిన తర్వాత మనకు డీమోల్డ్ కావడానికి అయితే ఈజీగా అవుతుంది. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత మనకు కేక్ కన్సిస్టెన్సీ ఈ విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీ లాగా ఉండాలి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండాలి. అప్పుడు అయితే ఈ కుక్కర్లో వేసుకొని కేక్ బ్యాటర్ని చక్కగా ఒక రెండు లేదా మూడు సార్లు మనం ట్యాప్ చేసుకోవాలండి. ఈ విధంగా మనము వీడియోలో చూపిస్తున్నట్టుగా ట్యాప్ చేసుకోవడం వల్ల మనకు కేకులో ఉండే బుడగలు ఏదన్నా బబుల్స్ లాంటివి ఉండి పోతాయి, కేక్ కూడా చక్కగా నీట్గా కుక్ అవుతుంది. సో ఈ విధంగా మనం ట్యాప్ చేసుకొని మనకు కుక్కర్ మూతకి విజిల్ అండ్ దాని బెల్ట్ కూడా తీసేసి అయితే దీనికి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని మన స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇది ఒక ఐరన్ అయితే ఐరన్ ప్యాన్ అయితే పెట్టుకొని దీంట్లో అయితే ఇసుక అంతా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని మంచిగా హీట్ చేసుకోవాలి. ఇసుకని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందే ది ఈ విధంగా హీట్ చేసుకున్న ఇసుక మీద మనము ఈ మన కుక్కర్ని అయితే పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకుంటే మన కేక్ అయితే రెడీ అయిపోతుంది. కుక్ కావడానికి ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ అయితే పడుతుంది. లో టు మీడియం ఫ్లేమ్లో అయితే మనం కుక్ చేసుకోవాలి మొత్తం కేక్ని. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక నైఫ్ లేదా ఏదైనా టూత్ పిక్ పెట్టి మనం గుచ్చితే దానికి ఈవెన్గా దానికి ఏం అంటుకోకుండా వస్తే మనకు కేక్ అయితే చక్కగా కుక్ అయినట్టు. సో ఈ విధంగా కేక్ అనేది మొత్తం చల్లారాక మనం డీమోల్డ్ చేసుకోవాలి. హెడ్జెస్ అన్ని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకొని మనం డీమోల్డ్ చేసుకుంటే మంచిగా సపరేట్గా అవుతుంది, కేక్ అనేది నీట్గా వస్తుంది. అండ్ కేక్ కూడా చాలా స్పాంజీ స్పాంజీగా వస్తుందండి. ఈ విధంగా అయితే మనం చాక్లెట్ కేక్ అయితే తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇలాంటి హెల్తీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.